హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎర్రగా ఇన్స్టెంట్గా గోరింటాకండి. చేతులు చూసావా ఎలా పండిందో ఎర్రగా. మీరు కూడా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఒక స్టవ్ మీద పెట్టకుండానే ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి, చాలా బాగుంది. మా పిల్లలు అయితే చూసారా, ఆమెకు ఆమె డిజైన్ గీసుకొని ఇద్దరు నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అని పెట్టుకుంటున్నారు. మా పెద్ద అమ్మాయికి సరిగ్గా పండదు, కానీ మా చిన్న అమ్మాయికి బాగానే పండింది నాకు. ఇప్పుడు అరటి పండ్లతో అండి, అరటి పండు తొక్కలతో వేస్ట్గా పడేస్తాం కదా, ఆ అరటిపండు తొక్కలైతే తీసుకున్నాను నేను. వాటినైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని మనము ఇవి అయితే ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు అయితే మా పిల్లలు కూడా అడ్డం వస్తారండి, ప్రతి పనికి అడ్డం రావాల్సింది. మా చిన్నమ్మాయి అయితే నేను కూడా కట్ చేస్తామా, నువ్వు వీడియో తీసుకో నేను కట్ చేస్తా అంటుంది. వద్దులే అమ్మ తల్లి అని నేను కూడా కట్ చేస్తున్నా. అయితే ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం సున్నం అండి, అది మెత్తటి సున్నం అయితే తొందరగా పండుతుంది. నా దగ్గర మెత్తటి సున్నం అయితే లేదు, ఎండిపోయింది అయితే వేసుకున్నాను నేను. మీ దగ్గర మెత్తడిది ఉంటే అది వేసుకోండి, బాగా పనిచేస్తుంది, ఎర్రగా పండిద్ది. ఇదైతే కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మ చెక్క పిండుకొని మళ్ళీ ఒక రౌండ్ అయితే మిక్సీ తిప్పుకోవాలి. ఫస్ట్ మిక్సీకి తిప్పి అరటి తొక్కలు అవి వేసుకొని మళ్ళీ తిప్పాలి. ఇంకా ఈలోపు అయితే మా పిల్లలిద్దరు కొట్టుకుంటా ఉన్నారు, ఒకటే గోవాలండి మా పిల్లలు. సెలవులకైతే చెన్నైకి వచ్చారు కదా అప్పుడు. ఇంకైతే గోరింటాకు వీడియో చూసి చేస్తారా లేదా అని అడిగింది మా అమ్మాయి. ఇంక సరే చేద్దాంపా అని పడుకొని ఉంటే వచ్చి చేద్దురామా అనింది. సరే చేసాము. ఇంక ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకొని, నీళ్ళు అయితే సరిపోకపోతే కొంచెం నీళ్ళు వేసుకొని పట్టుకోవచ్చండి, ఎక్కువ వద్దు, కొంచెం వాటర్ వేసుకోవాలి. మెత్తటి సున్నం అయితే వాటర్ అవసరం లేదు. ఇదిగో ఈ విధంగా అయితే టీ వడపోసే దాంట్లో అయితే ఇట్లా మెత్తగా పిండుకోవాలి. దాంట్లో రసం మాత్రమే మనకు కావాల్సింది. స్టైనర్తో ఈ విధంగా అయితే తీసుకోవాలి. వాటర్ అంతా తీసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, నెల రోజులైనా ఉంటుంది ఫ్రిడ్జ్లో. దీంట్లో అయితే ఎర్రటి కుంకుమ అయితే వేసుకోవాలి తగినంత. అంత గట్టిగా ఉండకూడదు, అంత నీళ్ళుగా ఉండకూడదు. మనం తగినంత అయితే వేసుకొని ఇంకా డిజైన్ వేసుకొని చేతులకైతే పెట్టుకోవాలి. చూసారా ఏ విధంగా అయితే సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసి కలుపుతున్నాను నేనైతే. మా అమ్మాయి అయితే ఇంకొంచెం ఏమా అంటుంది. ఇంకా వేసి అయితే ఈ విధంగా కలుపుకున్నాను. ఇదిగో ఇట్టుంటే సరిపోతుంది. మా అమ్మాయి అయితే నేను గీస్తా పట్టంటే వద్దు నేనే గీసుకుంటా అని ఆమెకు ఆమె గీసుకుంది. అదిగో నాకు గీసింది కొంచెం, ఇదైతే నేను కింద గీసాను. ఇదిగో పెద్ద ఆమె అయితే ఆమెకు ఆమె డిజైన్ అంతా గీసుకుంటుంది. ఆమెకు బాగా డిజైన్స్ వచ్చు. పాపం చిన్న పాపకైతే నేనే గీసాను.
నాకు కూడా సరిగ్గా రాదులే అంతగా డిజైన్స్ అనేది. మా చిన్న పాప నేను ఒకటి. పెద్ద పాపకు డిజైన్ వచ్చు కాబట్టి ఆమెకు గీసుకొని ఆమె పెట్టుకుంటుంది. చిన్న పాప కాళ్ళకి చేతులకి బాగా పెట్టుకుంది. ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే ఎర్రగా పండుతుంది. నేనైతే ఇంకా వీడియోలోనే కడిగైతే చూపిస్తాను చెయ్యి ఎలా పండింది అన్నది. ఇంకైతే నేను పెట్టుకొని మా పిల్లలకైతే తర్వాత పెడుతున్నాను చిన్న పాపకి. అదిగో నా చెయ్యి. ఇప్పుడైతే నేను మా చిన్న పాప అయితే ఆమెకి ఆమె పెట్టుకుంటా అంటుంది కాళ్ళకి, వద్దులే అమ్మా అంటే అదిగో ఈ సైడ్లో అయితే ఏళ్ళుకి ఆమె పూసుకుంది. ఇంకా నేనైతే రౌండ్ పూసాను. చాలా బాగా పండింది అయితే మాకు. మూడు రోజులైతే ఉంటుంది అది నాకు తెలిసి. మేము ఎక్కువ వాటర్లో చేతులు పెట్టి అంట్లు తోమటం అట్లా ఇట్లా చేసాం కదా హాస్టల్లో పని. ఒక టూ డేస్ అయితే ఉంది. వన్ డే ఉన్నా చాలండి, ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా అయితే బాగుంటుంది. మా పెద్ద పాప అయితే అమ్మో ఏం పెడుతుందో ఏమో. నేను పెట్టిన తర్వాత ఏంది వీడియో తర్వాత తీసినాను. ఇంక మా పిల్లల్ని వీడియో తీయమంటే వీడియో తీయట్లేదు, సరేలే అని చెప్పేసి ఆగి ఆగి తీసుకుంటా ఉన్నాం. కొంచెం కొంచెంగా తీసుకుండేది, కొంచెం కొంచెం పెట్టుకునేది అట్లా చేస్తూ ఉన్నాం. ఏం చేసాం, వీడియో తీయమంటే నేను పెట్టుకోవద్దా నేను పెట్టుకోవద్దా అని గోల చేస్తున్నారు. చూసారా ఏ విధంగా ఇది ఈ విధంగా అయితే పొడి పొడిగా ఆరిపోవాలి. ఇట్లా ఆరిపోయిన తర్వాత అయితే నీట్గా కడుక్కోవాలండి. ఇదిగో మా పిల్లలది కూడా బాగానే ఆరిపోయింది. మా పెద్ద అమ్మాయికి తొందర ఎక్కువ, వెంటనే కడిగేద్దామ్మా అంటుంది. ఆ అమ్మాయికి అయితే పండదు సరిగ్గా, మాకైతే పండిద్ది. ఆ అమ్మాయికి ఇప్పుడే కాదు, ఎప్పుడు మనం గోరింటాకు పెట్టినా కూడా సరిగ్గా పండదు. కోన్ పెట్టినా ఏది పెట్టినా పండదు ఆ అమ్మాయికి. మా ఇద్దరికి బాగా పండుతుంది. అదిగో చూసారా, ఇద్దరికి ఒకేసారి కదా, ఈ అమ్మాయి చేయికి ఆ అమ్మాయి చేయికి చూడండి తేడా. ఇదిగో నాది కూడా <laughs> ఎలా పండిందో. అయితే మా ఇద్దరికి పండిందని ఆ అమ్మాయి అయితే పండలేదని ఏడుస్తూ ఉంది. ఈ విధంగా అయితే వచ్చింది ఇన్స్టెంట్గా. మీరు కూడా తయారు చేసుకోండి, పెట్టుకోండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక like, share, subscribe. Friends, Archana Reddy my channel, please support me. ఓకేనా?